ఇప్పుడే స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ రోజు అయితే మౌని అమావాస్య, ప్రత్యేక స్నానాలు, అమృత స్నానాలు చేసేది ఈ రోజే అనమాట. సో చూసే మీరు న్యూస్ లో చూసే ఉంటారు. ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ నుంచి ఫుల్ క్రౌడ్ అవటం వల్ల తొక్కిసలాట జరిగి పదిహేడు మంది వరకు చనిపోయారు. సో అందుకనే మేము కాసేపు వెయిట్ చేసినాము. ఆఫ్టర్నూన్ ఇప్పుడు టూ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు వరకు వెయిట్ చేసింది కూడా అందుకే. అంత క్రౌడ్ ఉంది, మనం కొంచెం టైం తీసుకొని పోదామని. ప్రతి ఒక్కళ్ళు ఆ త్రివేణి సంగమం దగ్గరే స్నానం చేయాలి అని చెప్పి అందరూ వెళ్ళటం వల్ల, ఇంకోటి ఏంటంటే అమావాస్య, మౌని అమావాస్య రోజు ఈ అఘోరాలు, బాబాలు వీళ్ళు కూడా స్నానం చేస్తూ ఉంటారు. సో అందుకనే సో మేము టైం తీసుకున్నాం కొంచెం. చూసారు కదా వెనక మేము ఇక్కడే స్టే చేసింది. ఇక్కడ నుంచి అయితే నడక సాగిస్తున్నాం. మీకు తెలిసే కదా, దాదాపు ఒక పదిహేను ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూనే వెళ్ళాలి. సో మనం అయితే ఇప్పుడు అమృత స్నానం చేయడానికి స్టార్ట్ అయిపోతున్నాం. క్రౌడ్ మాత్రం ఫుల్ ఉంది. వెళ్ళేటప్పుడు మీరు చూపిస్తాను ఎంత క్రౌడ్ ఉందో మీకే అర్థమవుతుంది.
ఈరోజు మౌని అమావాస్య కదా, ఎందుకంటే రెగ్యులర్గా ఉండేదానికంటే క్రౌడ్ ఇంకా చాలా ఎక్కువగా ఉంటారు. ప్లస్ ఈరోజు కొంచెం చేసిన మాడిఫికేషన్స్ ఏంటంటే, జనరల్గా మనం అక్కడికి ఘాట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు వెళ్ళే వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కొంచెం రఫ్ అండ్ టఫ్గా వెళ్ళిపోయారు. కాకపోతే ఈ రోజు మాత్రం రూట్స్ సెపరేట్ చేశారు అన్నట్లు. మనం ట్రాఫిక్ కనుక డివైడ్ చేస్తాం కదా, లెఫ్ట్ అండ్ రైట్, ఆ టైప్లో వెళ్ళే వాళ్ళు ఒక రూటు, వచ్చే వాళ్ళు ఒక రూటు, ఆ టైప్లో సెపరేట్ చేశారు. అండ్ ఈ రోజు మార్నింగ్ క్రౌడ్ చాలా ఎక్కువ ఉండటం వల్ల అక్కడ స్టాంపీడ్ కూడా జరిగింది, చాలా మందికి గాయాలయ్యాయి అంటున్నారు. అండ్ అక్కడ సిచ్యువేషన్ ఏంటో మాకు అసలు అస్సలు తెలీదు. అండ్ మేము ఇప్పుడు చాలా లేట్గా స్టార్ట్ అయ్యాం. ఆ ఆఫ్టర్నూన్ రెండింటికి స్టార్ట్ అయ్యాం అన్నట్టు. ప్రస్తుతానికి క్రౌడ్ మాత్రం చాలా నార్మల్గా ఉంది. అంటే మనకు స్టెప్ బై స్టెప్ కూడా కదలటానికి ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీగా వెళ్ళిపోతున్నాం. కాకపోతే దగ్గరికి వెళ్ళిన కొందికి క్రౌడ్ అంతా కొంచెం ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. సో సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో తెలీదు.
కొన్ని లక్షల మంది కోట్ల మంది ముక్తి కోసం వచ్చే ఈ కుంభమేళాకి ఈ మౌని అమావాస్య రోజు స్టాంపీడ్ జరగటం అనేది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబ సభ్యులకి అండ్ మనశ్శాంతి కలగాలని, ప్లస్ చనిపోయిన వారి ఆత్మ శాంతి కలిగించాలని కోరుకుంటున్నాం. యాక్చువల్గా న్యూస్లో చెప్పింది విని మాట్లాడటం తప్పితే ఆ స్టాంపీడ్లో వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత అనుభవించారు అనేది మనకైతే అర్థం కాదు. హనుమ, మనకి వెళ్ళటానికి ఎంత సమయం పట్టింది అంటావు? వన్ అవర్లో వెళ్ళిపోతాం.
వన్ అవర్లో వెళ్ళటం కష్టం బ్రో, చెప్పలేము, అవ్వచ్చు ఒక one hour one hour twenty minutes అట్లా పట్టొచ్చు టైం.
మామూలుగానే నార్మల్గా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళటానికి ఒక గంట సమయం పట్టిద్ది. ఈ రోజు క్రౌడ్ ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి నాకు తెలిసి వెళ్ళి రావటానికే ఫోర్ అవర్స్ అనుకుంటున్నాం మేము. ఇంకోండి, ఇంకా క్రౌడ్ అంతా ఎక్కువైపోయింది సడన్ గా. ఇట్లా స్టాంపీడ్ అంటే ఎందుకు అవుతుంది అంటే జనరల్గా ముందెళ్ళాలి ముందెళ్ళాలి తొందరగా మనం ఆ ప్లేస్కి వెళ్ళి స్నానం చేయాలి, ముక్తిని పొందాలి అనే ఆశతో తొందరగా తొందరగా వెళ్ళిపోతుంటారు. అండ్ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆ క్రౌడ్ అనేది బ్యాలెన్స్ అనేది తప్పిద్ది. ఒక్కరు బ్యాలెన్స్ తప్పినా అందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోవడం అనేది జరుగుతుంది. వాళ్ళు లెగవాలన్నా కూడా కొన్నిసార్లు వీలు ఉండదు, ఎందుకంటే వాళ్ళ ఒంటిపై దాదాపు ten to twenty kgs weight ఉన్న బ్యాగ్ ఉంటుంది. ప్లస్ వాళ్ళు ఇక్కడికి రావటానికి ఆల్మోస్ట్ పదిహేను కిలోమీటర్లు నడిచి వస్తున్నారు కాబట్టి ఎవరి దగ్గర కూడా అంత ఓపిక ఉండదు. అందువల్ల ఏమైపోతుంది అంటే ఆ గొంతు కూడా తడి ఆరిపోద్ది, ప్లస్ చాలా ఆయాసంతో ఉంటారు. దానివల్ల చాలా ఇబ్బంది పడతాం అనేది జరుగుతుంది. ప్లస్ ఇంజురీస్ ఎట్లా జరుగుతాయంటే ఒకళ్ళ మీద ఒకరు పడటంతో మన కాళ్ళు కానీ చేతులు కానీ అంత బ్యాలెన్స్తో పడవు కాబట్టి దానిపైన యాభై కేజీలు ఉన్న మనిషి ఒకేసారి పడిపోతే అది వాళ్ళకి ఎట్లా ఇంజురీ టైప్ అవుతుంది అనమాట. హాయ్ బ్రో, ఈ క్రౌడ్ అంతా ఇలా ఉంది ప్రస్తుతానికి. ఘాట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో తెలియదు. మనం ఆ బ్రిడ్జ్ సైడ్ నుంచి కింద నుంచి ఇటు సైడ్ వచ్చాం కదా, వాటర్ మీద బ్రిడ్జెస్ ఇక్కడ వేశారు. అండ్ ఈ కుంభమేళాకి దాదాపు కొన్ని నెలల నుంచి ప్రిపరేషన్స్ చేసి ఇంతమంది చాలా కంఫర్టబుల్గా చాలా ఈజీగా జర్నీ చేసి చాలా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలని చెప్పి చాలా ఏర్పాట్లు చేశారు. అయినా కానీ ఇలాంటి ప్రదేశాల్లో కొన్నిసార్లు ఏదో ఒక ప్రమాదం అనేది జరుగుతుంటది. అది ఏంటంటే దురదృష్టకరం అన్నట్టు. ఇప్పుడు మనం ఆ బ్రిడ్జ్ మీద నుంచి అటు సైడ్ నాగసాధువులు ఉండే సైడ్ వెళ్తున్నాం అనమాట. ఒకసారి ఈ కుంభమేళాలో చూస్తే ఎంతో మంది పొట్టకూటి కోసం ఎన్నో అమ్ముకుంటూ ప్రశాంతంగా. ఆప్కో దిఖానా
बनारस का से
యూట్యూब बना रहे.
चलो डाल देना ये वाला ना, बनाए हो डाल दे।
हाँ हाँ, आपका आपका चारा डाल देना ना जरूर.
नाम बोलो.
आपका नाम? సాహిల్. ఓకే. ఇంకోండి, ఇట్లా ఎంతో మంది పొట్టకూటి కోసం వచ్చి ఈ నలభై ఐదు రోజులు ఇక్కడ బిజినెస్ చేసుకొని వెళ్తారు అన్నట్లు. అలా- అలాగే చాలా మందికి ఇక్కడ ఏంటి ఈ నలభై ఐదు రోజులు చాలా కడుపు నిండా తింటారు, ఎంతో మంది అన్నదానం చేస్తుంటారు. అండ్ మనకు ముక్కు మొహం తెలియని వాళ్ళకు కూడా ఎంతో మంది సహాయం చేసే వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ చాలా పాజిటివిటీ అనేది ఉంటదన్నమాట ఈ ప్లేస్లో. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కూడా మనం చాలా పీస్ఫుల్గా వెళ్తాం, చాలా పాజిటివ్ ఎనర్జీతో వెళ్తాం. మేము ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ టూ డేస్ స్పెండ్ చేసాం. మేము ఖర్చు పెట్టింది కూడా ఎంత లేదు చెప్పాలంటే. మేము చాలా మంది మంచి వ్యక్తుల్ని కలిసాము, వాళ్ళతో చాలా మాట్లాడాము. మేము అప్పటి వరకు వాళ్ళ మొహాలు కూడా చూడలేదు. మమ్మల్ని ఎంతో బాగా ఆప్యాయంగా పలకరించి మాకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి, కొన్నిసార్లు మనకి చెత్త డౌట్లు కూడా వస్తాయి కదా, అలాంటివి కూడా చెప్పిన ఆన్సర్ని పదే పదే అడిగి చెప్పినా కానీ విసుక్కోకుండా మనకి బాగా చెప్తారనమాట. అంతా అట్లా అని చెప్పేసి మనకు అంతా మంచి జరుగుతుంది ఇక్కడ అని కాదు. ఇక్కడ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇదే ప్లేస్ని ఆసరాగా చేసుకొని ఏదైనా ఛాన్స్ దొరకపోద్దా, ఆ, ఎవరైనా పర్సు లేపేద్దామా లేకపోతే బ్యాగ్ తీసుకెళ్దామా, ఆ క్యాండిడేట్లు కూడా వస్తారనమాట. మనకి అనౌన్స్మెంట్లో చెప్తుంటారు మీరు జాగ్రత్తగా ఉండండి, అన్నీ చూసుకోండి అని చెప్పేసి. ఇంకోటి బ్రిడ్జ్, ఇప్పుడు మనం ఆ బ్రిడ్జ్ మీద నుంచే వెళ్తున్నాం, వెళ్ళబోతున్నాం. ఆ గొట్టాలు చూస్తుంటే మీకు ఏమన్నా గుర్తొస్తుందా? మా చిన్నప్పుడు మా ఫేవరెట్ ఫుడ్ అనమాట గొట్టాలు. ఒక ఐదు రూపాయలు ఇచ్చి ఆ గొట్టాల ప్యాకెట్ ఫ్రెండ్స్ అంతా డిస్ట్రిబ్యూట్ చేసుకొని పెద్ద హడావిడి చేసేవాళ్ళం. ఎరా బాగున్నాయా టేస్ట్?
మామూలుగా లేవు. చిన్నప్పుడు రూపాయికి నాలుగు లెక్క కొనుక్కొని తినేటోళ్ళం. ఇప్పుడు పది రూపాయలు ఇస్తే బ్యాగ్ కొనుక్కొని తింటాం.
ఇప్పుడు ఇప్పుడు నాలుగు రూపాయలు కూడా వస్తుందంట.
ఇదే సంఘం అనమాట. ఇక్కడికి వచ్చినాం. అటు చూడండి, ఆ బ్రిడ్జ్ మీదనే మనం వచ్చింది. అక్కడ జనాలు చూసారు ఎంతమంది ఉన్నారో. ఆ బ్రిడ్జ్ నుంచి నడుచుకుంటూ ఈ బ్రి- ఆ, అదంతా నడుచుకుంటూ ఈ సంగం ఘాటుకైతే వచ్చాం. ఇక్కడ మనం ఇప్పుడు స్నానం చేయాలి. ఇక్కడ ఇక్కడ ఉంది చూస్తున్నారా, ఇక్కడ వరకు మాత్రమే ఎలా ఉంది. ఎందుకంటే ఏ, అక్కడ నుంచి ఫ్లోటింగ్ ఎక్కువ ఉందని అక్కడ వరకే మనకి పర్మిషన్. ఇక్కడ ముందు కూడా సేమ్ అంతవరకే పెట్టారు. సెక్యూరిటీ పర్పస్ మీద అది ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఉమ్, ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకైతే బాబాలు వాళ్ళందరూ ఉంటారు. సో ఇక్కడ స్నానం చేసిన తర్వాత ముందు మనం అక్కడికైతే లోపలికి వెళ్ళి బాబాలు వాళ్ళు ఎంతమంది ఉన్నారు అవన్నీ ఒకసారి చూద్దాం. ఇప్పుడే స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ, ఎన్ని రోజుల నుంచి వెయిటింగ్ చేస్తున్నాం కదా దీని గురించి. ఆ, మౌని అమావాస్య. ఇక్కడైతే జనాలు చాలా మంది, క్రౌడ్ తక్కువ ఉంది. ఎందుకంటే మేము ఆఫ్టర్నూన్ టైంలో స్టార్ట్ అయ్యి వచ్చాం కదా. అందరూ కూడా అక్కడ త్రివేణి సంగమం అనేది అయితే క్లోజ్ చేశారు. ఆ, మీకు తెలుసు కదా అక్కడ చాలా ఇష్యూ జరిగిందని, అందుకే త్రివేణి సంగం దగ్గర క్లోజ్ చేశారు. ఇక్కడ గంగా రివర్ ఇక్కడ ఇక్కడ వరకు క్రౌడ్ అయితే తక్కువనే ఉంది. మేము వేరే ఘాట్ దగ్గరకు వచ్చి చేస్తున్నాం. ఆ, అందరూ త్రివేణి సంగమం దగ్గరే చేయాలి అని అన్ని బోట్లు వెళ్ళలేవు, ఆ బోట్లు వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలంటే. సో అక్కడ చేస్తే మంచిది అంటారు. కానీ ఏంటంటే అక్కడికి అవైలబుల్ లేవు. ఎందుకంటే ఇప్పుడు ఆడ ఇష్యూ జరిగి ఆ ప్రాబ్లం అయిపోవటం వల్ల, ఆ, తొక్కిసలాట జరగటం వల్ల క్లోజ్ చేశారు. ఇక్కడైతే అంత క్రౌడ్ అయితే లేదు. ఆ, వేరే వేరే ఘాట్ల దగ్గర అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. సో ఆ క్రౌడ్ అవాయిడ్ చేయడం కోసం అని మేము ఇక్కడికి వచ్చాం. ఎక్కడ చేసినా ఒకటే, కానీ ఆ త్రివేణి సంగమం ఆ మూడు నదులు కలిసే ప్లేస్ లో చేస్తే ఇంకా మంచిదని చెప్తుంటారు. కాపు కానీ మనం వెళ్ళటానికి బోట్లు ఇప్పుడు లేవు కాబట్టి ఇక్కడ చేయాల్సి వచ్చింది.
మనకి కుంభమేళాలో ఉత్తరప్రదేశ్ కదా ఇది, ఉత్తరప్రదేశ్ తినడానికి బ్రెడ్ పూరీ తప్ప ఇంకేం రాదు, ఇంకేం ఉండదు. ఎక్కడ పోయినా పూరీలు పూరీలు.
పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు పూటలు మనకి పూరి బాగా దొరుకుతాయి. మనం ఒక వైట్ రైస్ పప్పుతో తిందామన్నా మనకి ఎక్కడా దొరకవు అనమాట. అండ్ బ్రెడ్ బ్రెడ్ శనగపిండిలో ముంచి ఒక ఐటెం చేస్తారు, దాన్ని పావు బాజీ అంటారమ్మా.
బాగోదు, ఏదో తెలియదు.
అది దాని పేరైతే మాకు గుర్తులేదు, సేమ్ ఇలానే ఉంటది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, దీని లోపల కొంచెం మసాలా టైప్ పెట్టారు.
అది ఇవి తప్ప ఇంకేం ఉండవు. ఇక్కడ వరకు వచ్చిన నాగా నాగ సాధువులకి బాబాల గురించి చాలా వరకు చూసినాం. ఆ ఏంటంటే ఇప్పుడు చాలా మంది చూడటానికి వస్తు రావటం వల్ల వాళ్ళు కూడా బయట ఎక్కువ తిరగట్లేదు. ఈ రోజు అమావాస్య కారణంగా ఇంకా చాలా మంది భక్తులు వచ్చారు. సో ప్రజెంట్ తక్కువనే ఉన్నారు, తగ్గిపోయారు. బాబాలు కూడా వాళ్ళు బయటికి రావట్లేదు. వాళ్ళు వెళ్ళే ఏరియాలకి ఆ, పోలీసులు కూడా ఎలో చేయట్లేదు అనమాట. అది ఉన్న ఉన్న వరకు అయితే చూసినాం. సో ఫైనల్ గా ఇప్పుడైతే మేము నా మేము నెక్స్ట్ ప్లాన్ ఎటు వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం అని అయితే క్లారిటీ లేదు. చలో వీడియో మొత్తం వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.